అయోధ్యాకాండము మొదటి సర్గము. భరతుడు శత్రుఘ్నునితో తన మేనమామ ఇంటికి వెళ్ళుట. కైకపుత్రుడగు భరతుడు తన యందనురక్తుడును పవిత్రుడును నిత్య శత్రుఘ్నుడును తనకు తమ్ముడును నగు శత్రుఘ్నుని తన వెంట తీసుకుని మేనమామ ఇంటికి వెడలెను. మేనమామ తమ్ము కన్నబిడ్డల వలె చూచుచుండగా, గొప్పవైన సత్కారములను చేయుచుండగా, ప్రేమతో చూచుచుండగా తమ్మునితో గలిసి భరతుడు సుఖముగా నుండెను. అయోధ్యలో కంటే నధికముగా సుఖపరంపరలను బొందుచున్నను సచ్చరితులగు భరతశత్రుఘ్నులు ఎల్లప్పుడూ వృద్ధుడైన తమ తండ్రినే తలంచుచుండిరి. కోసలరాజైన దశరథుడును దూరదేశముననున్న ఇంద్రవరుణ సమానులైన భరతశత్రుఘ్నులనే స్మరించుచుండెను. దశరథునకు తన నాలుగు బాహులోయనునట్లున్న పురుషసింహులగు నలుగురు తనయులు మనస్సునకు మిక్కిలి ఇష్టులైరి. శ్రీరామచంద్ర కళ్యాణ గుణవర్ణనము. ఆ నలుగురిలో మహానుభావుడును అమితమైన తేజస్సు గలవాడును భూతగణములయందు బ్రహ్మవలే గుణాఢ్యుడునగు రాముడు తండ్రి అయిన దశరథునకు మిక్కిలి మోదమును చేకూర్చుచుండెను. గర్వితుడైన రావణుని చంపుటకై దేవబృందముచే స్తోత్రము చేయబడిన వాడై సనాతనుడగు విష్ణువే ధరయందు నరాకృతితో నిట్లు జన్మించెను. అమితమైన తేజస్సుతో ప్రకాశించుచు ఆ పుత్రునిచే కౌసల్య దేవలోకాధిపతియు వజ్రహస్తుడు నగు నింద్రునిచే వెలుగొందు అదితి వలె ఎక్కువైన ప్రకాశమును పొందెను. అందమునను భుజపరాక్రమమునందును అసూయ లేకుండుటయందును జగత్తునందెవ్వరును తండ్రిని బోలిన వాడగు నా రఘునందనుని బోలజాలకుండిరి. ఎవరైనను తనకు నొప్పి కలిగించు మాటలాడినను తాను కఠినమైన మాటలను పలకడు. స్థిరమైన శాంతితో నవ్వుచు మృదువైన సమాధానమొసుగును. అతడు విజ్ఞుడగుటచే నెవ్వరైనను ఎప్పుడైనా కొంచెం ఉపకారము చేసినా నెల్లప్పుడూ దానిని స్మరించుచు ఇతరులు చేసిన అపకారములెన్నియున్నను వానిని స్మరించకుండును. తాను విలువిద్య నేర్చునప్పుడైనను జ్ఞానముచే గాని వయస్సుచే గాని శీలముచే గాని విశిష్ట గుణములచే గాని వృద్ధులైన సజ్జనులు తన్ను చూడవచ్చిన వారితో సంప్రదాయ ప్రకారముగా నిష్ఠాగోష్ఠిని సలుపుచుండును. తీయనైన ఇంపైన మాటలతో తానే ముందు పలకరించును. తన బలముచే శత్రువుల నంచినను ధీమంతుడగునతడు అహంకరింపడు, డంబములు పలకడు. నిశ్చలమైన మనస్సుతో ముసలివారలను పండితులను పూజించును. తన సుగుణములచే ప్రజలను ఆనందపరచును. ప్రజానురాగమునకు పాత్రుడగును. అతడు దయగలవాడు, కోపమును తనలోనే నిలుపుకొనగలవాడు. బ్రహ్మవేత్తలైన బ్రాహ్మణులను పూజలతో తృప్తి నొందించును. బాధనొందు వారిని జూచి తానును బాధనొంది రక్షించును. ధర్మమును దప్పనివాడు, తన నియమములనెన్నడును వీడనివాడు, నిత్య శుచిత్వము గలవాడు, ఆదరముతో తన వంశము యొక్క ప్రతిష్టను కాపాడువాడు.
స్వధర్మమును క్షాత్రధర్మమును గౌరవించును. దీనిచే గొప్ప కీర్తి కలుగుననియు స్వర్గాది పుణ్యలోకములు లభించుననియు తన మనమున తలుచును. అమంగళములగు పనులకు వెళ్ళడు. విద్యలకు నిధి అయిన వాడు. ప్రొద్దు గడుచుటకైనను ధర్మవిరుద్ధములైన కథలను చెప్పడు, వినడు. ఉత్తరోత్తర యుక్తులతో బృహస్పతి వలె చక్కగా మాటాడును. రోగములెప్పుడూ నంటనివాడు. మహాబలాఢ్యుడు. దేశకాలముల నెరిగినవాడు. మధ్య వయస్కుడు. ప్రశస్తమైన మాటలు గలవాడు. చూడగానే ఎదుటివారి చేవ గుర్తింపగలవాడు. గొప్ప త్యాగము గలవాడు. సద్గుణములచే సాటిలేనివాడని నిశ్చయింపబడినవాడు. ఇట్టి మంచి గుణములకు నిధి అయిన రాముడు జనుల మనస్సులను రంజింపజేయువాడై ప్రజలకందరకు తమలోనున్న ప్రాణముగాక వెలుపలి ప్రాణం వలె నుండెను. ప్రజలందరూ నెల్లప్పుడును రామా రామాయని జపించుచుందురు. రాముడు వ్రతములను విద్యలను పూర్తిగావించి షడంగములతో కూడిన వేదములను చదివెను. అస్త్రశస్త్ర విద్యలందు తన తండ్రి అయిన దశరథున్నే మించిపోయెను. తండ్రి వంశమును తల్లి వంశమును భూమిపై గొప్ప కీర్తి పొందునట్లు నర్చెను. సజ్జనుడు, దైన్యరహితుడు, సత్యవాది, రుజువర్తనుడు నగు ధర్మార్థములను తెలిసిన బ్రాహ్మణుల చేతను శిష్టులకు వృద్ధుల చేతను సుశిక్తుడైన వాడు. ధర్మార్థ కామములను త్రివర్గము నెరిగినవాడు. లౌకికములు శాస్త్రీయములునైన ఆచారములను తెలిసినవాడు. వానిని నడుప సమర్థుడు, ఎదురులేనివాడు, గంభీరుడు. గుప్తముగా మంత్రాలోచనమును చేయువాడు. సుఖదుఖములను సమంగా చూచువాడు. సంపాదనమునకు వ్యయము చేయుటకును తగిన కాలములు తెలిసిన గొప్ప మేధావంతుడు. గట్టి భక్తి గలవాడు, స్థిరమైన బుద్ధి గలవాడు. కఠినమైన మాటలను నాలుక తుదకు రానీయడు. దుష్టమైన ధనమును ఆశింపడు. దుష్టజనులను దరిచేరనీయడు. మందబుద్ధి కలవాడు కాడు, ప్రమత్తుడు కాడు. తన తప్పును ఎదుటివారి తప్పును తెలుసుకొనగలవాడు. శాస్త్రములు చక్కగా చదివినవాడు. ఎవరికైనను మేలుకోరువాడు. గుణములకు నిధి అయినవాడు. హెచ్చుతగ్గులు ఎరిగినవాడు. న్యాయమును అనుసరించి నిగ్రహానుగ్రహములా చేయువాడు. మంచివారిని పోషించుటయందును శత్రువులను నిగ్రహించుటయందును నేర్పుగలవాడు. సంపాదించుటయందు సమర్థుడు. అవసరమును బట్టి ఖర్చు చేయువాడు. శాస్త్రములందును తదితర విద్యలందును శ్రేష్ఠుడు. ధర్మార్థములను తెలిసి సుఖించువాడు. అలసుడు కాడు. వైహారికములైన శిల్పాది విద్యలందు నేర్పరి. ధనమును తగు విధముగా విభజించి వ్యయించుట తెలిసినవాడు. ఏనుగులను గుర్రములను నెక్కనేర్చినవాడు. దుష్టములైనచో వానిని లొంగదీయగలవాడు. ధనువు పట్టెడు వారిలో నెల్లా శ్రేష్ఠుడు. అతిరథులలో అందరూ మెచ్చదగినవాడు. తనయంతటా సైన్యము నడిపించువాడు. శత్రువులకెదురుగా తానే ముందు పోవువాడు. కోపించినచో స్వర్గలోక వాసులైన దేవతలు వచ్చి యుద్ధమునకు తలపడినను వారలను చీకాకుపరచగల జయింపరాని పరాక్రమము గలవాడు.
అసూయచే కృంగిపోడు, కోపమును జయించినవాడు, గర్వమును మాట మనస్సునందు తెలియనివాడు, మహాబలాఢ్యుడైనను దేనిని అవమానింపడు, కాలవశంగా వచ్చు పనులకు లొంగిపోడు, ద్వేషమును మనస్సునకు రానీయడు, ఎదుటివారు వృద్ధిని పొందిన సంతోషించువాడు, బుద్ధియందు బృహస్పతిని బోలినవాడు, పరాక్రమమున స్వర్గపతి అయిన ఇంద్రుని బోలినవాడు, ముల్లోకములను ఆనందపరచువాడు, సూర్యవంశమును పుట్టినవాడు, సర్వలోకములందు పూజింపదగినవాడు, శాంతములు ప్రజలకు ఆనందము కలిగించునవి, తండ్రికి ఆహ్లాదమిడునవి, దాంతములనైన గుణములచే నా రామచంద్రుడు కాంతులతో దినకాంతుడగు సూర్యుని వలె మిక్కిలి ప్రకాశించెను. ఇట్టి పవిత్రుని, నియమవ్రతములు గలవానిని, చెనకరాని పరాక్రమము గలవానిని, సుగుణనిధిని, మహాప్రకాశుని, లోకపాలురతో సాగివచ్చువానిని ఆ రామచంద్రుని తనకు ప్రేమపాత్రుడగు భర్తగా భూకాంత కోరుకొనెను. దశరథుడు రామచంద్రుని యువరాజు జేయ యోజించుట. సాటిలేని గుణగణములు గల తన తనయునిగాంచి దశరథుడు, ఎట్టులైనను నేను బ్రతికియుండగానే రాముని యువరాజుగా చేయవలెను. నేను ముసలివాడనైతిని, వీని ఎడ నాకు ప్రేమ ఎక్కువ. ఏ విధంగా పట్టాభిషేకమును చేతునని ఆలోచించుచు రాముని రాజుగా చేయుటయే నాకు మిక్కిలి ఇష్టము. ఇతడు ప్రజలయందు దయగలవాడైయుండును. ప్రఖ్యాతిగా వర్షము గురియించు ఇంద్రుని వలె లోకులందరకును ప్రీతి కలిగించును. వారు నాయందు కంటే వానియందు అభిమానం కలిగియుండిరి. పరాక్రమమునందు యముని నింద్రుని బోలినవాడు, బుద్ధియందు బృహస్పతి ఎంతవాడు, ధైర్యమున మేరువును బోలినవాడు, నాకంటెను గుణవంతుడు. సచ్చరిత్రుండైన నా కుమారుడు రాముడు ఈ రాజ్యమున ఏలుచుండగా ఈ వయస్సులో నేను కన్నులార చూచి స్వర్గమునకేగు భాగ్యము కలుగునాయని తలంచిన వాడై అనన్య సామాన్యములైన గుణములచే రాజులందరిలో నదికుడగు రాముని యువరాజుగా చేయవలెనని దశరథుడు తన మంత్రులతో ఆలోచించి సంకల్పించెను. భూమి అందును ఆకాశమందును కనిపించుచున్న అపశకునములను జూచియు తన శరీరమును ఆవరించిన ముదిమిని జూచియు ప్రాజ్ఞుడైన దశరథుడి నిర్ణయమునకు వచ్చెను. చంద్రుని బోలు ముఖము గలవాడును, తన శోకమును పోగొట్టువాడును, సుగుణవంతుడును యగు రామునకు ప్రజల అనురాగము సిద్ధించుటను తలపోసి తనకును ప్రజలకును శ్రేయస్సును గలగజేయువాడైన రాముని తొందరగా రాజును చేయగోరుచుండెను. తనకు కాలము సమీపించుచుండెనని దశరథుడు తన మదిలో తలంచుచుండెను. దశరథుడు రాముని యువరాజు చేయ పౌరులతో నాలోచించుట. ఈ విషయము నాలోచించుటకై దశరథుడు సామంతరాజులను ముఖ్యులగు వారందరినీ పౌరజన పదులను పిలుపవంపెను. దూరమునున్న బంధువులైన కైకేయరాజును జనకరాజును చెవుల పండువగా తరువాతనే వినదరుగాకాయని దూరదేశమగుటచే వారిని దశరథుడు పిలువబంపలేదు.
అట్లు పిలుపును వినివచ్చిన వారందరికిని నివసించుటకు విడుదలనిచ్చి యథేచ్ఛముగా సొమ్ముల నొసగి ప్రజలందరకు దర్శనమిచ్చు రీతిగా తరువాత రాజు దర్శనమిచ్చెను. శత్రువిజయుడగు దశరథుడు కొలువు తీర్చియుండగా వరుసగా రాజులందరూ వచ్చి రాజు చూపించిన ఆసనముల యందు తనను గొల్చియుండగా దశరథుడు దేవతలతో కూడిన ఇంద్రుని వలె ప్రకాశించెను. అయోధ్యాకాండము మొదటి సర్గము సంపూర్ణము.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ శ్రీ శ్రీ. నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.